చైల్డ్ అనాథ బాలల ఆశ్రమానికి ఆదర్శ పురస్కారం. తెలంగాణ హైకోర్టు రిజిస్ట్రార్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మానవ సేవ మాధవ సేవకు సమానం అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా చైల్డ్ అనాథ బాలల ఆశ్రమం సేవా తత్పరతకు గుర్తింపుగా పార్గౌన్కర్ ఫౌండేషన్ తరపున ఆదర్శ పురస్కార్ అందజేయడం జరిగింది.
శ్రీమతి శాలినీరావు పర్గాంకర్ జస్టిస్ ఎంఎన్ రావు గారి ధర్మపత్ని. ఆవిడ జ్ఞాపకార్థం జస్టిస్ ఎంఎన్ రావు గారు ఈ ఫౌండేషన్ని స్థాపించడం జరిగింది. ఈ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశము సమాజం మనకి ఇచ్చిన దాంట్లో తిరిగి సమాజానికి ఏదో కొంత మనం సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ని స్థాపించడం జరిగింది.
ఇటువంటి మనుషులు ఇంకా చాలామంది సొసైటీలోకి వచ్చి ఇటువంటి అనాథ బాలులను చేరదీసి వారిని మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని నా అభిప్రాయం, ఆశ కూడా. చాలామంది దాతలు ఇటువంటి ఆశ్రమాలకి, సంస్థలకి బాగా కృషి చేసి వాళ్ళకి సహాయం చేయూత ఇవ్వాలని ఆశిస్తున్నాను.
అటువంటి వాళ్ళని చేరదీసి వాళ్ళని ఒక గుడ్ సిటిజన్స్గా తయారు చేసే ఏదైతే రామచంద్ర శరత్ గారి అభినందనీయుడు. అసలు గవర్నమెంట్ కానీ ఒక నాయకులు కానీ ఇటువంటి వాటి మీద ఇక్కడ డెజర్టెడ్ పీపుల్ని తీసుకొచ్చి వాళ్ళని మంచి <clears throat> సిటిజన్స్గా చేస్తే.
ఆయన ప్రజాసేవయే ఆయన చేస్తున్న ఆధ్యాత్మికత. 10 మందికి ఆయన చదువుకుంటున్నప్పటి నుంచి తన కుటుంబాలకి వాళ్ళకి అందరికీ సహాయం చేస్తూ, అందరికీ ఏది విద్యలు చెప్పిస్తూ, విద్య లేనివాడికి ఎవరికైనా చదువుకునే దానికి డబ్బులు లేదంటే డొనేషన్లు ఇచ్చి వాళ్ళందరూ చదివిస్తూ ఉన్నారు జస్టిస్ ఎంఎన్ రావు గారు.
పెద్దలందరూ వీలున్న వాళ్ళు వచ్చి దీన్ని సందర్శించి పిల్లల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ సభకి వచ్చినటువంటి పెద్దలకి మాకాని వెంకట్రావు స్వామి ఈ బడికి పెద్ద ఆశీర్వచనం. రామచంద్ర శరత్, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నువ్వు వెంకయ్య స్వామి చెప్పిన రెండు చేస్తున్నావు, ఆపదలో ఆదుకుంటున్నావు, ఆకలైనోడికి అన్నం పెడుతున్నావు అని చెప్పి. నన్ను ఎవరన్నా తిడితే, నా పనిలో ఎవరన్నా నన్ను విమర్శిస్తే, నాకేదైనా కష్టం వస్తే, నా దగ్గర డబ్బులు లేకపోతే నేను బాధపడుతుంటే నాకెవరు రిసార్ట్ లేదు, నన్ను ఓదార్చేవాళ్ళు లేరు. ఎవరు చేయమన్నారు బోడి నీ పని ఇవన్నీ ఎందుకు తెచ్చుకోమంటారంటారు సమాజం. ఒకే ఒక మనిషి నా భుజాల మీద చేయేసి నిమిరి, నాయన అంతా బాగుంటుంది అని చెప్పేది మాకాని వెంకట్రావు గురువు గారు.
రమ్మ, దగ్గర రమ్మ, దగ్గర రమ్మ, దగ్గర.
Day society, individuals has become immune to take care and concern for the less fortunate and became more self-centered and more interested in the self advertisement. God Almighty have differentiated some sections of society in giving equal comforts and equal opportunities. The reason for which we the humans can't easily comprehend it. Without leaving such sections to their fate, some God Samaritans sacrificing their personal happiness and comfort are taking the initiative to change the fate of such sections of the society against all odds by providing them required support to overcome their disabilities. Sri J. Ramchandra Sarath Babu of Allur, Nellore district of Andhra Pradesh is one such Samaritan the foundation has identified who single-handedly has taken the cause of the orphan children in around Allur district, Nellore district, by starting ChildAshram and shaping them as worthy citizens who otherwise would have lost in their wilderness. In the recognition of his selfless service to the orphan children, the foundation presents Adarsh Puraskar, rupees 5 lakh in cash to ChildAshram Allur of the year 2024.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि जयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि।
సేవా తత్పరతకు చైల్డ్ ఆశ్రమం అందుకున్న ఈ గౌరవం వారికి మరింత ప్రోత్సాహం కలిగించనుంది.